ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించబోయే ప్రతి ఒక్క పథకం గురించి మన ఛానల్లో వివరంగా వివరించడం జరుగుతుంది. సో మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ కూడా తెలియజేయండి. అలాగే రైతు బంధుపై మీకు ఉన్న అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా రాసుకురండి అనమాట. సో రైతు బంధుకి సంబంధించి ఒక్కొక్కరి అభిప్రాయం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పలువురు మంత్రులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే Rythu Bandhu ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. కానీ దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది తాజాగా. అవేంటి అంటే, Rythu Bandhu విషయంలో మార్పులపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు, Rythu Bandhu కుదింపు అనేది ఇంకా తీసుకోలేదు, అది అసెంబ్లీలో సమావేశాలలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ఒకసారి పూర్తి మ్యాటర్ చూసుకున్నట్లయితే, రైతు బంధుకు పరిమితులు విధించనున్నట్లు వస్తున్న వార్తలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి ఎలాంటి పరిమితులు విధించలేదు. దీనిపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటాం, అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి ప్రకటనలు చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగిందనమాట. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏంటి? సో కామెంట్ సెక్షన్లో ఐదు ఎకరాల పైబడిన వారికి ఇస్తే బాగుంటుందా, లేదంటే ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, లేదంటే పది ఎకరాల వరకు లిమిట్ పెడితే బాగుంటుందా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాలకు పైబడిన వారు దాదాపుగా ఆరు లక్షలకి పైగా రైతులు ఉంటే వీరికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉన్నది. అలాగే ఒకటి నుండి ఐదు ఎకరాల లోపున్న వారికి దశల వారీగా చూసుకున్న దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే కేవలం ఐదు ఎకరాల నుండి పైబడిన వారికి దాదాపుగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను వెచ్చించాల్సి ఉన్నది. మరి ఈ అన్నీ మీరు ఆలోచించిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తాజాగా రైతు బంధుపై ఉన్న సమాచారం ఏంటి అంటే, Rythu Bandhu డబ్బులని అకౌంట్లలో జమ చేస్తున్నాం, కుంటల వారీగా జమ అవుతున్నాయి, ప్రతి ఎకరానికి ఐదు వేల చొప్పున Rythu Bandhu ఇస్తున్నట్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ స్పష్టత అయితే ఇచ్చింది. డిసెంబర్ పదమూడవ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుల Rythu Bandhu రైతుల ఖాతాలలో జమ అవుతుందన్నమాట. సో ఇప్పటి నుండి అందరి ఖాతాలలో Rythu Bandhu పడొచ్చు అని ఈ ప్రకటన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇవి రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్. మీరు కూడా మీ తోటి మిత్రులకి వీడియోని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. మన ఛానల్ ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.